హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. హోప్ మన ఛానల్లో వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయని అనుకుంటూ ఉన్నాను. సో ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి వీడియోస్ కనుక నచ్చినట్లయితే. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఖచ్చితంగా నేను అలాంటి వీడియోస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. అలాగే వెయిట్ లాస్ టిప్స్, అలాగే వెయిట్ లాస్ ఎలా అయ్యారనేది పూర్తి వీడియో అయితే చేయమని చెప్తున్నారు. అండ్ తొందరలోనే చేస్తానండి, వెరీ సూన్. ఎందుకంటే కొంచెం బిజీ ఉన్నాను అనమాట ఈ మధ్య. సో దానివల్లనైతే ఇంకా నాకు టైం లేక నేను ఆ వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను. అండ్ మెయిన్గా నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి మీకు రిజల్ట్ కూడా చూపించాలి కదా, ఈ 3-4 మంత్స్లో నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి. కాబట్టి నేనైతే ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసి వెయిట్ అంతా చూసుకొని మీకు ప్రూఫ్స్ అంటే వీడియో రూపంలో అన్నీ కూడా షేర్ చేసి, నేను స్టార్టింగ్లో ఎన్ని కిలోలు ఉన్నాను అండ్ ఇప్పుడు ఎన్ని కిలోలు తగ్గానని చెప్పేసి అయితే నేను మీకు అన్నీ కూడా క్లియర్గా ఒక వీడియో అయితే షేర్ చేస్తాను, ఓకేనా? సో చాలామంది అదే అడుగుతున్నారనమాట, చాలా తగ్గారక్క, మాకు ఒకసారి టిప్స్ చెప్పండి, మేము కూడా వెయిట్ ఎక్కువగా ఉన్నాము, మాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మేము వెయిట్ లాస్ అవ్వాలని చెప్పి. సో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. సో అంతవరకు కూడాను మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. మిమ్మల్ని ఇలాగే నేను ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you.
And నా లైఫ్ స్టైల్ వీడియోస్ వల్ల చాలామంది ఫాలో అవుతున్నారనమాట. అక్క నాకు ఈరోజు చాలా బద్ధకంగా లేజీగా ఉన్నింది, బట్ మీ 10:30కి వీడియో రాగానే మీ హౌస్ క్లీనింగ్ వీడియో చూసి నాకైతే చాలా ఎనర్జీ వచ్చేసింది, నేను ఇంట్లో అన్ని పనులు కూడా చకచకా మీ వీడియోస్ చూసుకుంటూ చేసేసాను, ఇలాంటివి బోల్డ్ అన్ని కామెంట్స్ వస్తాయన్నమాట డైలీ కూడాను. రీసెంట్ టైమ్స్లో ఒక 3-4 డేస్ నుంచి కొంచెం కామెంట్స్కి రిప్లై ఇవ్వడం అంటే వెంటనే రిప్లైస్ అనేది ఇవ్వలేకపోతున్నాను. ఇంతకుముందు అయితే వీడియో స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఎండ్ అయ్యే లోపల నేను రిప్లైస్ ఇచ్చేసేదాన్ని అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. బట్ కొంచెం బిజీ ఉండడం వల్ల అయితే నేను రిప్లైస్ కూడా లేట్ అవుతుందన్నమాట. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? సో అది ఇంకా ఈరోజు వచ్చేసరికి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఎగ్ వేసి సేమియా చేసి ఇవ్వమని చెప్పారనమాట. సో అదైతే ఇక్కడ చేస్తూ ఉన్నాను. సో అదైతే నేను ఫస్ట్ టైమేనండి ట్రై చేయడం అయితే ఎగ్ సేమియా అయితే, బట్ బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. కొంచెం పెద్ద పెద్దగా ఎగ్ ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుండేదన్నమాట తినడానికి. బట్ ఇట్లా ఎక్కువ కలిపేయడం వల్ల వేసి కొంచెం అంటే చిన్న చిన్నగా ఉండింది.
బట్ టేస్ట్ అయితే చాలా బాగుండిందనమాట. సో నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను కాబట్టి నేను మీకు అంత క్లియర్గా అయితే నేను చూపించలేకపోతున్నాను. బాగా వస్తుందా లేదా అని ఒక టెన్షన్ ఉండిందనమాట, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడైతే నార్మల్గా మనము ఉప్మా ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అదేలాగానే అన్నీ కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, నేను పచ్చిమిర్చి లేవని చెప్పేసి ఎండుమిరపకాయలు వేసుకున్నాను, అయినా బాగుండింది. కాకపోతే ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట తినేటప్పుడు, పచ్చిమిర్చికి ఎండుమిర్చికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో అట్లా ఇంకా కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఒక గ్లాసు సేమియాకి మనం ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, లేదనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నార్మల్గా సేమియా ఉప్మా మనం ఎలాగైతే ప్రిపేర్ చేస్తామో యాజ్ it is అలానే చేసేసుకొని దాంట్లోకి అయితే మనం ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. నేను ఒక 3 ఎగ్స్ ఏమో వేసాను. సో ఇవన్నీ వేసేసుకొని మనం కలుపుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవడం వల్ల కొంచెం ఎగ్ అనేది తొందరగా ఇదవుతుంది. అండ్ దీంట్లోనే కొంచెం కారం పొడి, అలాగే కొంచెం గరం మసాలా, ఈ రెండు కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నామంటే మనకి ఇంకా ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు మీకు ప్రాసెస్ అంతా ఫుల్గా అంటే ఎంతెంత క్వాంటిటీ అని చెప్పేసి నేను చూపిస్తాను. బట్ చూసారు కదా ఫినిషింగ్కి వచ్చేసరికి ఎంత బాగుందో, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుండిందనమాట. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. దాని తర్వాత అయితే ఇంకా నేను లంచ్ బాక్స్కి అయితే ఈరోజు సింపుల్గా లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ దానికి ఇంట్లో టొమాటో ఊరగాయ అయితే ఉంది కదా, టొమాటో పచ్చడి, అదైతే పెట్టేశాను అనమాట. కొంచెం కావాలంటే తింటారు కదా, వట్టి లెమన్ రైస్ తినాలంటే కూడా గొంతు పట్టేస్తుందని చెప్పేసి తిరగబాత వేసిన పెరుగు కానీ లేకపోతే టొమాటో ఊరగాయ కానీ ఇలాంటివి పెడుతూ ఉంటానన్నమాట, బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అట్లే చేసేవాళ్ళు, పెరుగు తిరగబాత వేసేసి లెమన్ రైస్ చేసేసి కాంబినేషన్గా పెట్టేవాళ్ళు, చాలా బాగుండేది. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటి కాంబినేషన్లో అని చెప్పేసి అయితే నాకు కామెంట్స్ షేర్ చేయండి. ఇంకా కొంచెం లెమన్ రైస్ గొజ్జు కూడా మిగిలింది, అదైతే నేను ఒక గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నైట్ కావాలంటే తింటారులే, లేదా ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత తింటారులే అని చెప్పేసి. ఈరోజు చాలా తక్కువ అనమాట, లంచ్ బాక్స్ అనేది చాలా సింపుల్గా చేసేసాను. టైం తక్కువగా ఉంది, వర్క్స్ ఎక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పేసి అనమాట. అండ్ లెమన్ రైస్ గురించి కూడా నేను చాలామంది అడుగుతూ ఉంటే షార్ట్ వీడియోస్ అవి పెట్టాను. కొంతమంది లెమన్ రైస్కి పులుపు అనేది ఉడికించకూడదు అని కొంతమంది చెప్పారు, కొంతమంది రైస్లో వేయండి అని చెప్పారు. బట్ ఇలా చేసినా కూడా బాగుంటుందండి. నేను బాగుంటేనే మీ ముందుకు తీసుకొస్తాను ఏదైనా, ఓకేనా? మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు తెలిసింది నాకు చెప్పండి, నాకు తెలిసింది మీకు చెప్తాను. అన్నీ మనకు తెలియాలని లేదు, పక్కన వాళ్ళకి తెలిసిన మంచి చెడు కూడా మనం తెలుసుకోవడంలో తప్పేం లేదని నా ఉద్దేశం అనమాట. అది మంచి చెడు చెప్పడానికి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఏజ్తో సంబంధం లేదు. సో ఇంకా నెక్స్ట్ అయితే లెమన్ రైస్ సింపుల్గా చేశానని చెప్పాను కదా. రీజన్ ఏంటంటే చికెన్ ఉన్నిందనమాట, సండే చేశాం కదా, అది అలానే ఉండిపోయింది ఎక్కువగా, అందుకని చెప్పేసి ఇంకా అది వేడి చేసేసి దాన్ని పెట్టేసుకున్నాం, మేము తిందాంలే అని చెప్పేసి.
ఇంకా పిల్లలు ఈవినింగ్ వస్తే తింటారులేని ఇంకా రైస్ కూడా విడిగా కొంచెం అంటే లెమన్ రైస్ కొంచెం కలిపేసి మిగతా అంతా కూడా హాట్ బాక్స్లో వేసి పెట్టేశాను. చికెన్ కావాలంటే చికెన్లో తింటారు, లేదా లెమన్ రైస్ తింటారని చెప్పేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యింది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. లెమన్ రైస్ అయితే చూసారు కదా, ఇంకా బాక్స్కి అయితే వేసేసి ఇంకా మా వారు వచ్చారు తీసుకెళ్ళడానికి. ఇంకా ఆయన అక్కడ ఏదో చెప్తూ ఉన్నారనమాట. సో ఏదో అడుగుతూ ఉంటే నేను చెప్తూ ఉన్నాను, సీరియస్గా మాట్లాడుతున్నాను. సో అది కూడా ఇట్లనే పెట్టేశాను అనమాట. నాకే నవ్వొచ్చింది, అంటే ఏదో వాదిస్తూ ఉన్నాను అనమాట అక్కడ, గొడవ కాదులేండి, అంటే వాళ్ళు అడిగింది నేను చెప్తూ ఉన్నాను అనమాట. అక్కడ ఏదో బ్యాంకుకో ఎక్కడికో వెళ్ళున్నాము. సో అప్పుడు దాని గురించి అడుగుతున్నారనమాట, ఏంటి ప్రాసెస్ ఏంటని చెప్పేసి. అండ్ బ్యాంక్ అంటే గుర్తొచ్చింది, మేము బ్యాంక్ వర్క్ పైన నిన్న వెళ్ళున్నాను అనమాట, పలమనేరులో ఉన్న బ్యాంక్కే. అక్కడికి వెళ్తే మన సబ్స్క్రైబర్స్ అంటండి, ఇద్దరు ముగ్గురు వచ్చి మాట్లాడించారు. అలాగే వాళ్ళ అక్క వాళ్ళు బెంగళూరులో ఎక్కడో ఉంటారనమాట. సో బెంగళూరులో ఉన్న అక్క వాళ్ళు మన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే వాళ్ళు వీళ్ళకి అంటే పలమనేరులో ఉన్న వాళ్ళకి చెప్పారనమాట సిస్టర్కి, ఇట్లా పలమనేరులో ఇట్లా రేఖ అని ఉన్నారు, తన యూట్యూబ్ ఛానల్ ఉంది చూడని చెప్పేసి మన వీడియోస్ అయితే షేర్ చేశారంట. సో వాళ్ళు చూసి అప్పటి నుంచి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉంటారు. అట్లా నేను బ్యాంకుకి వెళ్తే ఆ అక్క వాళ్ళు నన్ను పలకరించి మాట్లాడించారనమాట. అండ్ వాళ్ళు మాట్లాడడమే కాకుండా నేను కొంచెం బిజీగా ఉన్నానులేండి బ్యాంక్లో, కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటే టైంలో ఇంకా చాలాసేపు పాపం చూశారు.
ఆ
సడన్గా ఎవరు రారులేండి, అంత వెంటనే వచ్చి గబామని మాట్లాడరనమాట. సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా అని చెప్పి చాలాసేపు చూసి మళ్ళీ వచ్చి మీరు రేఖా గారు కదా, ఇట్లా మీ వీడియోస్ చూస్తాము చాలా బాగుంటాయి అని చెప్పేసి నాతో కాసేపు మాట్లాడారు, ఒక 10 మినిట్స్ అట్లా. దాని తర్వాత మళ్ళీ వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చారు. నేను అక్కడే ఉన్నానమాట. ఆ అక్క వాళ్ళంటే బెంగళూరులో ఉన్న అక్క వాళ్ళకి వీడియో కాల్ చేసి నాతో మాట్లాడిపించారు. నిజంగానే ఆ అక్క మాట్లాడుతుంటే వీడియో కాల్లో ఎంత ఆత్మీయతతో ఎంత అఫెక్షన్తో మాట్లాడుతున్నారంటే ఏదో నేను వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను మాట్లాడిస్తున్నారనమాట వీడియో కాల్లో. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకొకరు కూడా అనమాట, అంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడలేక కొంచెము డౌట్గా ఉంటారు కదా, వీళ్ళేనా కాదా అన్నట్లు. సో అట్లా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతుంటారనమాట డౌట్తో. అట్లా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, మీరు ఈరోజు బ్యాంకుకి వచ్చారు కదా అక్క, మేము చూసాము కానీ మాట్లాడాలనుకున్నాం కానీ మాట్లాడలేకపోయాము అట్లని చెప్పేసి. సో ఎవరైనా మాట్లాడాలనుకుంటే వచ్చి మాట్లాడండి, నన్ను చూసి మీరేం భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఏమనుకుంటానో ఏమో అని అస్సలు అనుకోకండి. నేను ఫ్రెండ్లీగానే ఉంటాను ఎవరితో అయినా. మంచికి మంచి చెడుకు చెడు అంటారు కదా, అట్లనే అనమాట. నన్ను మంచిగా పలకరిస్తే నేను మంచిగానే కనిపిస్తాను, అట్లా చెడుగా చూస్తే చెడుగానే కనిపిస్తాం. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఓకేనా. మీరు మాత్రం ఇబ్బంది పడకుండా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పలకరించండి. అలాగే నన్ను ఎంతో అభిమానించే మీ అందరూ ఉండగా నాకు ఇంక అసలు ఏం భయం లేదనిపిస్తుంది. కానీ వచ్చేవి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, ఇలాంటి మనుషులు మనం ఏం చేయలేము. ఈరోజు అయితే నేను చాలా డేస్గా ఓపిక పడుతున్నా. ఈరోజు స్క్రీన్ షాట్ కూడా పెడతాను చూడండి. ఆ ప్రబుద్ధురాలి కామెంట్ అయితే వాళ్ళు మంచిగా చెప్పారనుకోవాలో చెడుకు చెప్పారనుకోవాలో నాకైతే తెలియదు, కానీ క్లియర్గా తెలుగులోనే పెట్టారు ఆ మెసేజ్ అయితే, అంటే కామెంట్ అయితే. దాన్ని మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. ఇలాంటి వాళ్ళని ఏమనాలో అసలు నాకే అర్థం కాలేదన్నమాట.
చాలా రోజులుగా ఇలా వస్తూ ఉంటాయి. నేను పట్టించుకొని వదిలేస్తాను ఇది కామన్ అని చెప్పేసి. కానీ ఇది నాకే నచ్చలేదనమాట. అంటే మీకు కూడా చూపిస్తే బెటర్ అనిపించింది. అంటే ఏమంటే అసలు నేను ఇది కానే కాదంట, నా వాయిసే కాదంట, అదేంటంటో అంటే వీడియోకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చేది నేను కాదంట, ఏదోలా మాట్లాడుతున్నారు, నాకు ఫ్యామిలీ లేరన్నట్టు ఏదేదో మాట్లాడుతున్నారు అనమాట. అది నా గురించి తెలిసిన వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటుంది. సో వాళ్ళు ఏం పెట్టారో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడైతే
వాళ్ళు ఏం పెట్టారో పెట్టాను, వాళ్ళ ఐడితో సహా పెట్టాను చూడండి. ఇదే ఆవిడ నుంచి నాకు చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే చూసారు కదా, చాలమ్మ ఓకే తినడం వరకు అంటే తినడానికి టైం లేక నేను కార్లో తిన్నానని చెప్పేసి మొన్న ఒక వీడియో పెట్టాను కదండి. నిజమే కదా, ఇంట్లో టైం లేకనే కదా నేను కార్లో కూర్చొని తిన్నాను. అది పక్కన పెడితే ఓకే, ఇలాంటివి కామన్. ఇంకా డ్యాన్సుల గురించి ఇలాంటివి మాట్లాడడం, ఫ్యామిలీస్ని తీసుకొచ్చేస్తారు, ఫ్యామిలీస్ని లాగేస్తారు, ఇవన్నీ కామన్ అనుకుందాం. ఇవన్నీ పక్కన పెడితే మా వారు వాళ్ళ అన్నయ్యతో మాట్లాడడం నేను ఎప్పుడు వీడియోస్లో చూపించలేదంట. అలాగే మా తోటి కోడళ్ళను హ్యాపీగా వాళ్ళతో కలిసి ఉండడం చూడలేదంట. ఇంకా మా అత్తగారిని తెచ్చి ఇక్కడ నేను 10 రోజులు కూడా పెట్టుకోనంట. ఇన్ని మాట్లాడుతున్నారు. అసలు మా ఫ్యామిలీ గురించి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మా ఫ్యామిలీ ఎలా ఉన్నామో, మేము అసలు మాట్లాడుకుంటున్నామా లేదా, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకేముంది చెప్పండి. మీలో ఎవరైనా ఫీల్ అవ్వండి, నేను ఒకటే చెప్తున్నా, ఇది నా ఫ్యామిలీ. నాకు ఎంతవరకు పర్మిషన్ ఉంటుందంటే మా హస్బెండ్, నా ఇద్దరు పిల్లలు, నేను. సో ఈ నలుగురు మాత్రమే మేము నా లైఫ్ స్టైల్ అన్నాక ఈ నలుగురిని నేను చూపిస్తాను. అలా మీరు అందరూ అడుగుతున్నారు కదా, మీకు నేను ఏదో ప్రూఫ్ చేసుకోవాలని చెప్పేసి గొప్పలకు పోయి నేను మా తోడికోడల్ని బలవంతంగా లాక్కుని వచ్చి చూపించలేను. అలాగని మా అత్తని తీసుకొచ్చి పెట్టుకోలేదని మీరు ఎలా డిసైడ్ చేస్తారు?
అసలు మేము
చూడట్లేదని మీకు ఏమైనా తెలుసా? మీకు ఎవరైనా చెప్పారా? నాకు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు మా పర్సనల్ విషయాలు మీకు ఎందుకండి? నా లైఫ్ స్టైల్ వీడియోస్ నేను పెడుతున్నా, మీకు నచ్చితే చూడి సపోర్ట్ చేయండి, అంతేగాని వాళ్ళని వీళ్ళని తోడుకోడల వరకు ఎందుకు వెళ్ళిపోతారు, వాళ్ళ అన్నదమ్ముల వరకు ఎందుకు వెళ్ళిపోతారు? వాళ్ళు ఒక్కొక్క చోట ఒక్కొక్కరు ఉన్నారు, వాళ్ళ బిజీ లైఫ్స్ వాళ్ళవి, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళది. మేము ఒక చోట ఎప్పుడైనా ఒక రోజు వెళ్తాం, కలుస్తాం, అందరం హ్యాపీగా ఉంటాం, వచ్చేస్తాం. దాంతో మీకేంటి పని చెప్పండి? మీకు అందరినీ చూపించాలని రూల్ ఏమైనా ఉందా? లేదు కదా. మా ఫ్యామిలీ అన్నాక మా నలుగురినే చూడండి, మీకు నచ్చితే చూడండి, సపోర్ట్ చేయండి. ఇట్లా లేనిపోనివి మీకు తెలిసి సగం తెలిసి సగం తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ హర్ట్ చేసి బాధ పెట్టకండి. అండ్ మా అత్తయ్య విషయానికి వస్తే చాలాసార్లు కొన్ని లక్షల సార్లు చెప్పుంటాను నేను, మా అత్తయ్య ఇక్కడ అంటే మా దగ్గరే కాదు ఎవరి దగ్గర ఒక 4 రోజులు ఉండేసి వెళ్ళిపోతారు అంతే. తనకేంటంటే సొంత ఇంట్లోనే ఉండాలి, చివరి వరకు అక్కడే ఉండి వెళ్ళిపోవాలనేది మా అత్తయ్య ఆలోచన అనమాట. మేము ఎంతమంది అడుక్కున్నా తను రారు, హ్యాపీగా తను అక్కడ ఉన్నారు. మేము ఎప్పుడు వెళ్ళినా మాకు నచ్చింది మేము తెచ్చి పెడతాం, తనకి ఏం కావాలో తెచ్చి పెడతాం, చేసి పెడతాం, చూసుకుంటాం. ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వచ్చినా హ్యాపీగా ఉంటారు. అయినా మా అత్తయ్యకి, మా తోడికోడళ్ళకి, మా మర్దులకి, బావలకి, మాకెవ్వరికి లేని ప్రాబ్లం మీకు ఎందుకు వస్తుందో నాకు తెలియట్లేదు. వీడియోస్ నచ్చితే చూడండి, సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి, ఒక మంచి పాజిటివ్ కామెంట్ పెట్టండి. అండ్ దాంతోపాటు మా వీడియోస్లో మీరు ఏమైనా నేర్చుకునేటివి ఉంటే నేర్చుకోండి, అంతేగాని ఇట్లా లేనిపోని ఫ్యామిలీ విషయాలంతా ఇన్వాల్వ్ చేసి ఏది పడితే ఇదే కామెంట్స్ అనమాట రెగ్యులర్గా పెడుతూ ఉంటారు.
మాకు లేని బాధ మీకు ఎందుకండి? మా అత్తయ్య హ్యాపీగా ఉన్నారు, మా మరుదులు హ్యాపీగా ఉన్నారు, మా తోటి కోడళ్ళు హ్యాపీగా ఉన్నారు, మేము హ్యాపీగా ఉన్నాం. మాకు లేని సమస్య మీకు ఎందుకు వస్తుంది? వాళ్ళంతా పర్సనల్ లైఫ్లో నుంచి తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టలేను కదా. మేమంటే మాకు తప్పదు, ఇంకా మేము దీంట్లో అడుగు పెట్టేస్తాం, కష్టమైనా నష్టమైనా మేము ఇందులో ఉండాలని డిసైడ్ అయ్యాం కాబట్టి మేము పడుతున్నాం బాధలు. వాళ్ళంతా తీసుకొచ్చి ఆల్రెడీ నేను పెళ్లిలో కూడా చూపించాను కదా, మా మరిది మ్యారేజ్లో మా చిన్న తోడుకోడల్ని, పెద్ద తోడుకోడల్ని, మా బావని అందరినీ చూపించాను. ఇంక మా మరిది అంటారు తను ఆర్మీలో ఉంటారు, బయట ఉంటారు, ఆయన ఎలా చూపిస్తాను చెప్పండి? వాళ్ళు వచ్చేదే పాపం ఎప్పుడో 6 మంత్స్కో 3 మంత్స్కో వస్తారు అంతే, ఓకేనా? సో ఇది ఇంకా దయచేసి నా ఫ్యామిలీ గురించి ఎవరు మాట్లాడకండి. మేమందరం హ్యాపీగా ఉన్నాం, మేము ఎవరు కొట్టుకోవట్లేదు, విడిపోవట్లేదు, మేము అందరం బాగున్నాము. మీకే ప్రాబ్లంగా ఉంది, అది కొంచెం ఆలోచించుకోండి, మరీ డెప్త్గా పర్సనల్గా తీసుకెళ్ళిపోకండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వాయిస్ గురించి వస్తే మీ వాయిస్తో మాట్లాడండి, వేరే వాళ్ళ వాయిస్తో కాదంటున్నారు. ఇది నా వాయిసే కదా, నా వాయిస్ కాకుండా పక్కన వాళ్ళ వాయిస్ తీసుకొచ్చి పెట్టేకి అవుతుందా? లేకపోతే వేరే మనిషిని ఏమైనా పెట్టుకొని మాట్లాడించడానికి అవుతుందా? నాకు ఎందుకో ఈ పిచ్చి పిచ్చి కామెంట్లు చూస్తే కోపం వస్తుంది నిజంగా, నవ్వాలా ఏడవాలా తెలియదు అనమాట. ఇలాంటి వాళ్ళని ఏమనాలో కూడా తెలియదు నిజంగా. అసలు ఎట్లా నేస్తారండి వాయిస్ నాది కాదని చెప్పి ఇన్ని రోజులుగా చూస్తున్నారు, ఒక సంవత్సరం పైన దాదాపుగా చూస్తున్నారు, సంవత్సరం 2-3 ఏళ్ళుగా కూడా చూస్తున్నారు నన్ను. నా వాయిస్ ఏంటో కూడా తెలియకుండా నా వీడియోస్ చూసేస్తున్నారా? కొంచెం ఆలోచించి మాట్లాడండి, అర్థం ఉండాలి మనం ఒకరిని కామెంట్ చేస్తున్నామంటే దేనికైనా. బయట నిలబడి వీడియో షూట్ చేసుకుందాము, వర్షం పడుతుంది కదా చాలా రోజుల తర్వాత అని చెప్పేసి ఇంకా వీడియో షూట్ చేస్తుంటే ఈయన వచ్చారు. సో అది కూడా తీసానమాట. ఇంకా ఈ వీటి గురించి మాట్లాడుతూ ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం మర్చిపోయాను వీడియో అయితే. సో ఇంక ఈరోజు అయితే హౌస్ క్లీనింగ్ అవి ఉన్నాయండి, వాటితో పాటు కొంచెం ఫ్రిడ్జ్ కూడా ఎక్కువగా గలీజ్గుంటే ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను, ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. చూసారు కదా ఇల్లంతా నీట్గా సర్దేసిన తర్వాత ఎంత బాగుందో. ఇంకా దాని తర్వాత బయట వచ్చానమాట, వర్షం అయితే స్టార్ట్ అయింది, వీడియో షూట్ చేస్తూ ఉన్నాను ఇక్కడైతే. నేను ఎప్పుడైతే బాగా పేడ వేసి కల్లాపి చల్లి మంచిగా ముగ్గులు పెట్టి ఎరమను పెట్టుంటానో ఆ రోజే వర్షం పడుతుందన్నమాట. వర్షం పడుతుందని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవ్వాలో చల్లగా ఉంటుందని చెప్పి, లేకపోతే ఇంత కష్టపడి 1 అవర్ అలికి ముగ్గులు పెట్టింది అన్నీ పోయిందని చెప్పి బాధపడాలో తెలియదు అనమాట. సో ఎనీవే ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే. ఇంకా ఆయన కూడా వచ్చారు కాబట్టి ఆఫీస్ నుంచి ఇంకా ఇట్లా వర్షం పడేటప్పుడు కాఫీ కానీ టీ కానీ అడుగుతారు. సో అట్లా ఇంకా కాఫీ టీ ఏదైనా పెట్టి తాగేసుకుని ఇంకా దాని తర్వాత వాకింగ్ అట్లా వెళ్తానమాట. సో వాకింగ్ అయితే కంపల్సరీ చేస్తున్నా, మళ్ళీ ఆగిపోయాను అనుకోండి వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటాను, అందుకని చెప్పి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.